Goa Organics వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. పుంగనూరు అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని PS number 188, 189, 190 బూతులకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఏజెంట్లను ఈరోజు ఉదయం కిడ్నాప్ చేసినట్టు మాకు సమాచారం వచ్చింది. వెంటనే పోలీసు వారు స్పందించి డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏజెంట్లను పీలేరులో వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే వాళ్ళని ముగ్గురిని కూడా వెంటనే తీసుకుని వచ్చి బూతుల దగ్గర వాళ్ళని ఏజెంట్లుగా కూర్చోబెట్టడం జరిగింది. ఎవరు కిడ్నాప్ చేశారు, ఏం జరిగింది అనే దాని మీద పోలీసులు విచారణ చేస్తున్నారు. తదుపరి విచారణ అనంతరం పూర్తి సమాచారం మీకు అందజేస్తారు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.